Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే జిమ్మీ చూ అండి. మంచి ఆఫర్లో పెడుతున్నాను జిమ్మీ చూ శారీస్. ఇది వైన్ కలర్ అండి. ఇలా కట్ వర్క్ వచ్చి చాలా బాగుందండి. ఇక్కడ వర్క్, చిప్ వర్క్, చిప్స్ తోటి వర్క్, శారీ మొత్తం ఇలా కట్ వర్క్ అండి. చాలా బాగుంది జిమ్మీ చూ. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇంతకుముందు పెట్టిన దానికంటే కూడా ఇంకా రీజనబుల్గా తక్కువకు పెడుతున్నానండి. చూడండి, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. శారీ అంతా ఇలాగ వస్తుందండి. మొత్తం కట్ వర్క్ కూడా వస్తుందండి. ఇలాగా శారీ మొత్తం ఇలా కట్ వర్క్ అండి. బ్లౌజు ఇలా రాసిల్క్ వచ్చిందండి. సేమ్ అదే వర్క్ వచ్చింది. వర్క్ మాత్రం ఇదిగండి వర్క్, రా సిల్క్. హ్యాండ్స్కి ఇలాగ మధ్యలో కూడా వస్తుందండి. చిప్స్ వర్క్ తోటి వచ్చిందండి, వర్క్ వచ్చింది. రా సిల్క్ శారీ చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. వీటిలో కలర్స్ చూపిస్తానండి. మెత్తగా కూడా ఉందండి, మీకు చాలా బాగుంది. ఇది వైన్ కలరు, ఇది నెమలికంఠం కలర్ అంటాం కదా, నెమలికంఠం కలర్ అండి. బ్లూయిష్ బ్లూ కలర్ చాలా బాగుంది. ఇది మెరూన్ అండి, మెరూన్ కలరు. ఇది నాచు గ్రీన్ అండి, నాచు గ్రీన్. ఇది అన్ని కలర్స్ కూడా బాగున్నాయండి. వీటి కాస్ట్ వచ్చి 499 అండి. 499 ప్లస్ షిప్పింగ్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. బాగా తక్కువకే పెడుతున్నానండి అన్నీ కూడా. 499 ప్లస్ షిప్పింగ్ అండి. ఇంకో రకం చూపిస్తానండి. ఈ శారీస్ అండి, పట్టు అండి, చాలా బాగుంది. ఇది తక్కువలో.
పింక్ అండి, రాణి పింకు. శారీ మొత్తం ఇలా ఇలా వస్తుందండి, బ్రాకెట్ లాగా. ఇది పళ్ళు అండి, పళ్ళు. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ కూడా ఇలాగా పట్టుదే వచ్చిందండి. హ్యాండ్స్కి అంచు అండి, ఇలాగా హ్యాండ్స్కి అంచు వచ్చింది బ్లౌజ్కి కూడా. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉందండి చూడండి. పింక్ కలరు. ఎక్కువ కలర్స్ లేవండి వీటిల్లో, 3 కలర్సే ఉన్నాయి. టాజిల్స్ కూడా మీకు వేయించుకోవాలంటే వేయించుకోవచ్చండి. ఇలాగ ఉంది, ఎక్కువ ఉంది. ఇది లక్స్ గ్రీన్, నెమలికంఠం కలర్ చూసారా? గ్రీన్ మీద అయితే బాగా ఎలివేషన్ అవుతుందండి, బాగా కనిపిస్తుంది అంచు. దీనికి కూడా ఇంతే అండి, సేమ్. ఇది బ్లూయిష్ గ్రీన్ వచ్చిందండి. పళ్ళు అండి, ఇది పళ్ళు. దీనికి కూడా బ్రాకెట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. తక్కువలో పెడుతున్నానండి వీటిని కూడా. ఇది ఇంకా థిక్ కలర్ అండి, ఇది నాచు గ్రీను, ఇది నాచు గ్రీన్ అండి. ఇది చూసారా, ఇది చాలా బాగుంది. ఇది నాచు గ్రీను, ఇదేమో నెమలికంఠం కలర్ అండి. దీనికి ఇంతే అంచు, చక్కగా చీరంతా. వీటి కాస్ట్ వచ్చి 650 అండి. 650 ప్లస్ షిప్పింగ్ అండి. 650 ప్లస్ షిప్పింగ్ అండి. మీరు ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుందండి. వెయిట్ కూడా ఎక్కువ లేదండి, లైట్ వెయిట్, చాలా బాగుంటాయి ఫంక్షన్స్కి. చిన్న చిన్న ఫంక్షన్లకి చక్కగా కట్టుకోవచ్చు, రిచ్గా ఉంటుందండి. వాష్ చేసుకోవచ్చు కూడా అండి, మీరు ఇంట్లో షాంపూ వాష్ చేసుకోవచ్చు. అంతేనండి. మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పంపించండి. పేమెంట్ చేశాక 3-4 డేస్ కల్లా మీ ఇంటికి వస్తుందండి. మీకు డౌట్ పడే పని లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.